దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క శుభనామములో మీ అందరికీ వందనాలు. ఈ శ్రమల ధ్యానాల్లో మరి యేసు ప్రభు వారు ఆయన అప్పగించబడ్డాడు ఇస్కరియోతు యూదా ద్వారా, ఆ తర్వాత పేతురు ద్వారా తృణీకరించబడ్డారు. ప్రభువు నమ్మినటువంటి ఆ 30 రూకల చేత కుమ్మరవాని పొలం కొన్నారు. ఆ తర్వాత అక్కడ మనం గమనించినప్పుడు ఆ గెత్సెమనే తోటలో ప్రభువారు గొప్ప వేదన పొందారని, ఈ వారంలో పరిశుద్ధ వారములో సోమవారం, పరిశుద్ధమైన సోమవారాన ప్రభు చేసిన కొన్ని కార్యాలు మనం జ్ఞాపకం చేసుకున్నాము. అంజూరపు చెట్టును ఫలింపు లేకపోవడం ద్వారా శపించాడు, దేవాలయాన్ని శుద్ధి చేశాడు, వచ్చినటువంటి రోగులందరినీ కూడా ఆయన బాగు చేసి ఆయన స్వస్థపరిచినట్టుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈ రోజున మరొక సంఘటన మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇది ఈ యొక్క పరిశుద్ధమైన వారంలో మూడవ రోజు, అంటే మంగళవారం, పరిశుద్ధమైనటువంటి మంగళవారం అని పిలువబడతా ఉంది. ఈ రోజున కూడా ప్రభువారు కొన్ని కార్యాలు జరిగించినట్టుగా మనకి జ్ఞాపకం చేస్తున్నారు అనమాట. యేసుక్రీస్తు వారు ఈ యొక్క పరిశుద్ధమైన మంగళవారం రోజున ఆయన మరి భూ సంబంధమైనటువంటి పరిచర్యలో చివరి రోజుల్లో ఇది చాలా ప్రాముఖ్యమైన రోజు. కారణం ఏంటంటే అనేకమైన బోధలు ఈ రోజున ఆయన చేసినట్లుగా మనకి లేఖనాల్లో మనకి రాయబడతా వచ్చింది అనమాట. అంతేకాకుండా ఆయన బోధలతో పాటుగా ఆయనకి అలాగే శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలైనటువంటి వారికి, యాజకులందరికీ కూడా సంభాషణలు జరిగినాయి. ఇవన్నీ కూడా ఈ యొక్క దినాన జరిగినట్లుగా దేవుని వాక్యం మనకి సెలవిస్తా వచ్చింది. అయితే ఇక్కడ మనం గమనించినప్పుడు జాగ్రత్తగా అనేకమైనటువంటి చర్చల్లో దేవుడు అంటే ప్రభువారు వారందరూ కూడా గద్దించినట్లుగా దేవుని వాక్యం మనకి చూపిస్తా వచ్చింది, రుజువు చేసింది. యేసుక్రీస్తు వారు ఈ రోజున అనేకమైనటువంటి లోతైన సత్యాలను బోధించి మత నాయకులను ఆయన ఎదిరించి జరగబోయేటువంటి భవిష్యత్ సంగతుల గురించి అనేకమైన విషయాలు శిష్యులకు తెలియపరిచి ఆయన తన యొక్క ఆ గొప్ప ప్రభావాన్ని చూపించినట్టుగా మనకి దేవుని వాక్యం బయలుపరుస్తూ వచ్చింది. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తూ ఉంటే మొట్టమొదట మంగళవారం ఉదయాన్నే మరలా ఆయన ఎక్కడికి వచ్చారంట? యెరూషలేములోనికి వచ్చాడు, పట్టణంలోనికి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చారంటే నేరుగా ఎక్కడికి వెళ్ళారంటే దేవాలయంలోనికి వెళ్ళారు. ఆ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో ఆయన చేసినటువంటి కార్యాలు చూసినటువంటి ఆ పెద్దలు అలాగే మత సంబంధమైనటువంటి వారందరూ కూడా ప్రభువారి దగ్గరకు వచ్చి ఆయన్ని ప్రశ్నించడం ప్రారంభించారు. నువ్వు ఏ అధికారంతో ఈ కార్యాలు చేస్తున్నావు? నీకు ఎవడిచ్చాడు ఈ అధికారాన్ని? నిన్న దినాన నువ్వు అందరిని కూడా వెళ్ళగొట్టేశావు, ఆ బల్లలన్నీ పడదోశావు, ఆ మేకలు గొర్రెలు ఎడ్లన్నింటిని కూడా విడిపించి గువ్వలన్నింటినీ పావురాలన్నింటినీ కూడా తోలివేసి ఆ రోకల బల్లల్ని పడవేశావు. ఎవడిచ్చాడు నీకు అధికారం? ఏ అధికారంతో నువ్వు చేస్తున్నావని ప్రభువారిని ప్రశ్నించారు. ప్రభువారిని ప్రశ్నించినప్పుడు దానికి ప్రభువారు ఒక ప్రశ్న, తిరుగు ప్రశ్న వేశారు. ఈ మాటలు మనకి మత్తయి సువార్త 21:23 నుంచి 27 దాకా, అలాగే మార్కు సువార్త 11:27 నుంచి 33 వచనం వరకు, లూకా సువార్త 20 అధ్యాయం మొదటి నుంచి 8 వచనాల వరకు ప్రభువారితో ఆయన అధికారం గురించినటువంటి ప్రస్తావన, ఆయన ధిక్కరణ అనేది మనం చూస్తూ వచ్చాం. అయితే ఇందులో ప్రభు వారిని ఒక ప్రశ్న అడిగారు. ఆయన అడిగినప్పుడు ఆయన చెప్తా వచ్చాడు కదా, అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తానని చెప్పాడు. మత్తయి సువార్త 21 అధ్యాయం 23 నుంచి, ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచూ ఉండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన దగ్గరకు వచ్చి, నీవు ఏ అధికారముతో ఈ కార్యములను చేస్తున్నావు? ఈ అధికారము నీకు ఎక్కడి నుండి వచ్చింది అని ప్రభుని అడిగారు. అందుకు ప్రభువారు, నేను కూడా మిమ్ములను ఒక మాట అడుగుతాను, ప్రశ్న వేస్తాను, అది మీరు నాకు సమాధానం చెబితే నేను కూడా ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్తానని చెప్పి ప్రభువారు వాడికి తిరుగు ప్రశ్న వేశారు. అప్పుడు ప్రభువు చేసిన ప్రశ్న ఏంటంటే, యోహాను ఇచ్చినటువంటి బాప్తిస్మము ఎక్కడి నుంచి వచ్చింది? అది పరలోకంలో నుంచి వచ్చిందా, మనుషుల వలన వచ్చిందని అడిగారు ప్రభువారు. ఆ మాటకి వారు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే జన సమూహాలు ఉన్నారు అక్కడ, అనేక మందికి ఆయన బోధ చేస్తా ఉన్నారు. ఆ బోధ వింటా ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. అక్కడ పెద్దలు మనుషులు అంటే ఆ జనులు ఉన్నారు, జనుల పెద్దలు ఉన్నారు, మతపరమైనటువంటి ప్రధాన యాజకుడు, అలాగే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ఈ శాస్త్రులు, పెద్దలు, యాజకులు అనేవారు ఏం చేశారట? యోహాను గారు వచ్చి బాప్తిసం గురించి బోధించినప్పుడు ఆయన కూడా ధిక్కరించారు, ఆయన కూడా త్రోసివేశారు. ఆయన అన్నారు కదా, వీడు పిచ్చి పట్టిన వాడు అన్నారు. వీడు బట్టలు వేసుకోకుండా ఒంటి చర్మం కట్టుకొని తిండి తినకుండా మిడతలు తేనె తాగుతా కూర్చున్నాడు, అడవిలో సంచారం చేస్తా ఉన్నాడు ఎడారులో వీడు, కాబట్టి వీడు పిచ్చివాడు అని చెప్పి ఆయన పట్టించుకోలేదు. అయితే అనేక మంది యోహాను గారి యొక్క బోధలు విని వారు ఏం చేశారు? బాప్తిసం పొందారు, మారు మనసు పొంది బాప్తిసం పొందారు. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు అడిగిన ప్రశ్నకి వాళ్ళు సమాధానం చెప్పాలి. ఏమని చెప్పాలి? ఇప్పుడు పరలోకంలోంచి వచ్చిందని చెప్పాడు అనుకోండి, వాళ్ళు మీరెందుకు నమ్మలేదంటారు. మనుషుల వల్ల వచ్చిందని చెప్పారనుకోండి, బాప్తిసం ఇచ్చినటువంటి యోహాను గొప్ప ప్రవక్తని ప్రజలందరూ కూడా నమ్మారు. కాబట్టి ప్రజలందరూ ఏం చేస్తారు? ఇప్పుడు తిరుగుబడి వాళ్ళ మీద కొట్టడానికి, చంపడానికి ప్రయత్నం చేస్తారు. అందువలన వారేమన్నారంటే, అది ఎక్కడి నుంచి వచ్చిందో మాకు తెలియదు అని చెప్పారు. అందుకు ప్రభువు కూడా ఏమన్నారంటే, మీరు నాకు సమాధానం చెప్పలేదు కాబట్టి నేను మీకు సమాధానం చెప్పవలసిన పని లేదు అని చెప్పాడు. వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు కాబట్టి ప్రభువు కూడా చెప్పడానికి ఇష్టపడలేడు. ఆయనకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రి అయిన దేవుడు ఆయనకు అధికారం ఇచ్చాడు. తండ్రి అయిన దేవుడు అధికారం ఇచ్చాడు. అందుకనే యేసు ప్రభు వారు చాలా పర్యాయాలు చెప్పారు కదా, నా తండ్రి నన్ను ఈ కార్యములు చేయుటకు నన్ను పంపి ఉన్నాడు. ఎవరు పంపారట? తండ్రి పంపించాడు పరలోకంలో నుంచి ఈ కార్యాలు చేయటానికి. అందువలన నేను ఈ కార్యాలన్నీ కూడా ఎలా చేస్తున్నాను, నా సొంతగా చేయట్లేదు, కానీ నా తండ్రి వల్ల నేను ఆజ్ఞ పొంది చేస్తున్నానని చెప్పాడు. అది వాళ్ళకి చెప్పినా కానీ అర్థం కాదు, వెంటనే తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే దైవ దూషణ చేస్తున్నావని, దేవుని యొక్క కుమారుడిని అని చెప్పుకుంటున్నావు, దేవుడు నీ తండ్రి అని చెప్తున్నావని దైవదూషణ చేస్తున్నావని వెంటనే తిరుగుబాటు చేస్తారు. అయితే ఇక్కడ ప్రభు వాళ్ళని ప్రశ్నించినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పకపోవడం ద్వారా ప్రభు కూడా వాళ్ళకి సమాధానం చెప్పలేదు. దేవాలయంలో జరిగినటువంటి సంఘటన ఇది. అదైపోయిన తర్వాత అక్కడే మరలా ఏమైందంటే తీర్పు యొక్క ప్రసంగాన్ని చేశాడు ఆయన. తీర్పుల గురించిన ప్రసంగం చేశాడు. ఆ ప్రసంగంలో ఏం చెప్తా వచ్చాడంటే, ఆయన దేవునికి విధేయులుగా ఉండాలని, దేవుణ్ణి తిరస్కరించేవారుగా ఉండకూడదని, తిరస్కరించినట్లయితే దేవుని యొక్క తీర్పు మన మీదకి వచ్చిందని చెప్పాడు. అది చెప్తా ఇక్కడ ఒక 3 ఉపమానాలు జ్ఞాపకం చేస్తాడు. అందులో మొట్టమొదటిది మత్తయి సువార్తలు 21వ అధ్యాయంలో 28వ వచనం దగ్గర నుంచి 32వ వచనం వరకు కూడా ఇద్దరు కుమారుల గురించి చెప్పాడు. ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చాను.
కుమారుడా, నేను
కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయాను.
అతడు
అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదునా నేను, కానీ పోలేదు అని చెప్తున్నాడు. ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారము చేసిన వాడని వారిని అడుగుతా వచ్చాడు. ఏమన్నా అంటే ఇద్దరు కుమారులు ఉన్నారు తండ్రికి. ఒకరిని పిలిచి ఏం చెప్పాడు, అయ్యా పొలం వెళ్ళి నేడు ఆ పొలం పని చేయ కొంచెం అని చెప్పాడు. లక్ష తోటలోకి వెళ్ళి పొలం ఆ పని చేయమన్నాడు. వాడు వెంటనే ఏం చెప్పాడు, నేను పోనని చెప్పాడు కదా. కానీ బయటకు వచ్చినాక మనసు మార్చుకుని వెళ్ళి పని చేశాడట. మరొకరిని పిలిచి ఏమన్నాడు, అయ్యా నువ్వు పొలం పోయి కొంచెం ఆ ద్రాక్ష తోటకి వెళ్ళి నువ్వు పని చేయరా అంటే వాడు నేను పోతాను నానా అని చెప్పాడు. కానీ వాడు వెళ్ళలేదు. కాబట్టి ఇప్పుడు ప్రభు అడుగుతున్నారు వాళ్ళని, వీళ్ళిద్దరిలో ఎవరు తండ్రికి ఇష్టమైన వారు అంటే ఎవడు కాదు, ఇద్దరు కూడా తండ్రికి ఇష్టమైన వారు కాదు. ఒకడేమో పోను అని చెప్పేశాడు, ముందుగానే తిరస్కారం చేశాడు. రెండో వాడు పోతానని చెప్పాడు, కానీ పోలేదు. కనుక వాళ్ళిద్దరు కూడా ఏం చేశారంట, తండ్రి యొక్క శిక్షకు పాత్రులయ్యారు. ఇప్పుడు వారిద్దరు కూడా తండ్రి ఇష్టానికి అనుకూలంగా లేరు. కాబట్టి ఆ ఉపమానాన్ని చెప్పాడు. ఇప్పుడు శాస్త్రులు, పెద్దలు, సద్దుకాయలు, పరిసయ్యులు వాళ్ళందరూ కూడా ఆ మాటలు విన్నప్పుడు ఇవన్నీ కూడా మా గురించే చెప్తున్నాను వాళ్ళకి అర్థమవుతా వచ్చింది. మరొక ఉపమానం చెప్పాడు. అదేంటంట, ఆ యొక్క ఆ చెడ్డ గుత్తదాసుడు. అదే మత్తయి సువార్తలో 21వ అధ్యాయంలో 33 నుంచి మనకు రాయబడతా వచ్చింది. మరొక ఉపమానము వినండి. ఇంటి యజమానుడు ఒకడు ఉండెను, అతడు ద్రాక్ష తోటను నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్ష తొట్టెను తొలిపించి గోపురం కట్టి కాపురస్తులకు దాని గుత్తకిచ్చి దేశాంతరం పోయిను అని చెప్పాడు. ఇక్కడ జరిగిన సంఘటన చాలా పర్యాలు మనం విన్నాము. ఏం జరిగింది ఇక్కడ? వాడు దేశాంతరం పోయాడు. ఆ యజమాని గుత్తకిచ్చాడంటే కౌలుకిచ్చాడు. ఆ కౌలుకిచ్చినాక ఏమైందంటే దాసులను పంపించాడు కౌలు వసూలు చేస్తున్నామని. వాళ్ళకి దాసులకి ఇవ్వకుండా తిట్టి పంపించేశారు. మరలా కొంచెం మందిని పంపించాడు. వాళ్ళు పంపించినప్పుడు ఏంటంటే వాళ్ళని కొట్టారు కదా. ఆ తర్వాత మళ్ళా ఇంకోళ్ళు పంపించినప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని కూడా గద్దించి కొట్టి పంపించారు, అవమానపరిచి. అయితే తర్వాత ఏం చేశాడంటే ఆ యజమానుడు కుమారుడు పంపించాడు. అంటే ఎందుకు, వీడు నాకు వారసుడు కనుక, నా కుమారుడు కనుక వీడెళ్తే నేను వచ్చానన్నట్టుగా వాళ్ళు భయపడి వాళ్ళు సమాధానం ఇస్తారో డబ్బులు ఇస్తారని చెప్పి పంపించాడు. కానీ వాళ్ళు ఏం చేశారంట, ఇదిగో వీడు కుమారుడు గనక వారసుడు గనక వీడిని చంపేస్తే ఆ పొలం అంతా కూడా మనకే వచ్చింది అని చెప్పి వాడిని పట్టుకొని, కుమారుని పట్టుకొని చంపేశారు. కాబట్టి మీరు కూడా అదే చేస్తున్నారని చెప్పి వాళ్ళని గద్దించాడు ఇక్కడ. ఆ తర్వాత మరొక ఉపమానం చెప్పాడు. అది 22వ అధ్యాయం మొదటి నుంచి రాస్తా వచ్చాడు. అందులో ఒక గొప్ప విందు గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విందులో దేవుని యొక్క రాజ్యం అనేది, పరలోక రాజ్యం అనేది ఎలాంటిదట? రాజు తన కుమారుడికి పెళ్లి చేయటానికి నిశ్చయించి దాని కొరకు విందుకి ఆహ్వానాలు పంపించాడట. ఆహ్వానాలు పంపించినప్పుడు ఆ ఆహ్వానాలు తీసుకున్న వారట తీరా విందు సమయానికి రాలేదు. రాకపోగా వాళ్ళు ఏం చెప్పారంట? అనేకమైన సాకులు చెప్పారు. అక్కడ 22వ అధ్యాయం 5 నుంచి మనం చదువుతా ఉంటే 6వ వచనంలో,
వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు, మరి ఒకడు
లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు మరి ఒకడు వర్తకమునకు వెళ్ళిరి.
వెళ్ళిరి.
తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి పంపివేశారట. ఏమైందట?
చంపిరి.
ఒకడేమనో పొలానికి పోతున్నా అని చెప్పాడు, ఒకడేమనో వ్యాపారానికి వెళ్తున్నా అని చెప్పాడు. మళ్ళీ కొంతమంది ఏం చేశారంట? ఆ దాసులను పట్టుకొని కొట్టి చంపేశారట. కొట్టి చంపేశారు. ఈ ఉపమానం చెప్పి ప్రభు చెప్తున్నాడు కదా, పరలోక రాజ్యము ఎలాంటిదట? ఒక రాజు తన కుమారుడికి పెళ్లి చేయటానికి సిద్ధపడినప్పుడు విందుకు పిలిచాడట. రాజుగారు విందంటే ఏం చేయాలి? అందరూ కూడా సంతోషంగా పరిగెత్తాలి కదా. ఎందుకని? చాలా మంచి విందు పెడతారు అక్కడ. అయితే వాళ్ళు వెళ్లకుండా ఆ యొక్క రాజుని ధిక్కరించేశారు. ఆ రాజుని ధిక్కరించి ఆయనకి విలువ ఇవ్వకుండా, అంటే గౌరవించకుండా ఆయనకి అనేకమైనటువంటి సాకులు చెప్పారు. అప్పుడు ఆ రాజు ఏం చెప్పాడంటే, వాళ్ళు ఎవరు రాకపోవడం ద్వారా ఆ సేవకులను పిలిచి పని వాళ్ళని, మీరు వెళ్ళి పెళ్లి విందు సిద్ధంగా ఉంది కాబట్టి రాజా మార్గాల్లోనికి పోయి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి అందరిని కూడా పోగు చేసుకురామని చెప్పాడు రాజు. అప్పుడేమైంది? ఆ సేవకులు వెళ్ళారు. కార్డు ఇచ్చి ఆహ్వానం పలికిన వాళ్ళు రాలేదు. వాళ్ళు వెళ్ళకపోగా అవమానపరిచారు, అగౌరవపరిచారు. అందుకు ఆ రాజు ఏం చేశాడంటే, మీరు వెళ్ళి ఎక్కడెక్కడ జనులు కనపడతారో వాళ్ళందరూ కూడా పోగు చేసుకురామంటే వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. ఎవరిని తెచ్చారంట? కుంటి వాళ్ళని, గుడ్డు వాళ్ళని, అలా మరి పేదవాళ్ళని, అడుక్కునే వాళ్ళని అందరూ పోగు చేసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఆ విందులో పాల్గొన్నారట. దానికి వాళ్ళకేమర్థమైందంటే, మనల్నే తిడుతున్నాడు ఈయన, మనమే దేవుడు ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని మనం తీసుకోకుండా ఆయన గౌరవించకుండా వెళ్ళలేదని చెప్పి మనల్ని అంటున్నాడని చెప్పి వాళ్ళు ఆయన చెప్తున్నటువంటి ఆ తీర్పుల గురించినటువంటి ఉపమానం విన్నప్పుడు ఆయన మీద సనుక్కున్నారని చెప్పి ఇక్కడ జ్ఞాపకం చేస్తా వచ్చింది. ఇదంతా కూడా ఆ పరిశుద్ధమైన మంగళవారము దేవాలయంలో జరిగినటువంటి సంఘటన అన్నమాట. ఆ తర్వాత ప్రభువారి యొక్క అధికారాన్ని ప్రశ్నించారు. ఎలాగయా అంటే వేదాంతపరమైనటువంటి అలాగే రాజకీయపరమైనటువంటి ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలు ఏంటంట, కైసరికి పన్ను కట్టాలా వద్దా? కైసరికి పన్ను కట్టాలా వద్దా? కైసరికి పన్ను కట్టాలని చెప్తే ఏమంటే, నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకున్నావు కదా, దేవుని పిల్లలు ఎందుకు పన్ను కట్టాలని అడుగుతారు. కైసరికి పన్ను కట్టొద్దంటే ఏమవుతుంది? నువ్వు రాజద్రోహివి, రాజా తిరుగుబాటుదారుడివి, కనుక పన్ను కట్టొద్దని జనాలను ప్రేరేపించి తిరుగుబాటు చేస్తున్నావు అని చెప్పి నెపం మోపుతారు. కాబట్టి మార్కు సువార్తలో మనకి తేటగా అక్కడ రాయబడుతూ ఉంటుంది. అక్కడ ఒక నాణ్యాన్ని తెమ్మన్నాడు. ఆ నాణ్యాన్ని తెచ్చినప్పుడు దీని మీద ఎవరి బొమ్మ ఉందంటే కైసరు బొమ్మ ఉందన్నాడు. మరి దాని మీద రాతలు ఎవరు అంటే కైసరు అని చెప్పాడు. కాబట్టి ఇది ఎవరిది? కైసరుకు సంబంధించింది. కనుక కైసరుకు సంబంధించింది కైసరుకు కట్టండి, దేవునికి సంబంధించింది దేవునికి ఇవ్వమని చెప్పాడు. దేవునికి సంబంధించిందంటే మనుషులు ఎవరు? దేవుని సంబంధులు. నాణ్యమేమను కైసరుకు సంబంధించి. ఎందుకని? దాని మీద బొమ్మ కానీ రాతలు కానీ కైసరువి. కానీ మనుషుడు దేవుని యొక్క సంబంధం. ఎందుకని? దేవుని రూపంలో పోలికలో సృజించబడ్డాడు. ఇప్పుడు దేవుని పోలిక, దేవుని రూపము, ఆ దేవుని పోలిక రూపంలో మనుషుడు సృజించబడ్డాడు కనుక మనుషుడు ఎవరట? దేవుని సంబంధి. అందుకని ప్రభు ఏం చెప్పాడంటే, కైసరు కంటే రాజుకి ఇవ్వాల్సింది రాజుకి ఇచ్చేయండి, దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వండి. పన్ను రాజుకి కట్టాలి, మనల్ని మనం దేవునికి సమర్పించుకోవాలి. మనల్ని మనం దేవునికి సమర్పించుకోవాలని అక్కడ ప్రభువు చెప్పాడు. ఆ మాట చెప్పినప్పుడు వాళ్ళు విని ఆశ్చర్యపడి ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారట. వీళ్ళెవరు? పరిసయ్యులు కదా. ఎవరట? పరిసయ్యులు. నేను చెప్పాను, చాలాసార్లు చెప్పాను కదా, సన్హెద్రి సభ అనేది ఉంటుంది. ఆ సన్హెద్రి సభలో ప్రధాన యాజకుడు, యాజకుడు, తర్వాత పరిసయ్యులు, సద్దుకాయులు ఉంటారు. మొత్తం కలిసి 72 మంది ఉంటారు. అయితే ఇక్కడ పరిసయ్యులు ఏం చేశారంటే ప్రభువుని చిక్కించాలని చెప్పి పన్ను కట్టాలా వద్దని అడిగారు. వాళ్ళని నోరు మూయించాడు. వాళ్ళు నోరు మూసుకొని ఏం చేశారంటే ఆశ్చర్యపడి ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకోళ్ళు ఎవరున్నారు? సద్దుకాయలు ఉన్నారు. వాడు అడిగితే ఈడు ఊరుకుంటాడా? వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళు ఓడిపోయారు, ఆయన గెలవలేకపోయారు, ఆయనతో మాట్లాడలేకపోయారు. మేము మాకు సద్దుకాయలు అనేవారు ఎక్కువగా లేఖనాలు చదివేవాళ్ళు.
సద్దూకయ్యులు ఎక్కువగా లేఖనాలు చదువుతూ ఉంటారు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు లేఖనాలు బాగా తెలుసు, ఎక్కడో చోట చిక్కిస్తాం ఆయన అని చెప్పి వాళ్ళు వచ్చి ఏం చెప్పారంటే, ఆ 23వ వచనం దగ్గర నుంచి మనం చూస్తూ ఉంటే 22వ అధ్యాయంలో వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు. ఆ పునరుద్ధానము లేదని చెప్పాడు సద్దూకయ్యులు ఆ దినమున ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన యెడల అతని సహోదరుడు వాని భార్యను పెళ్లి చేసుకొని సహోదరునికి సంతానం కలుగు చేయవలని మోషే చెప్పాడు.
సద్దూకయ్యులు ఆయన బోధకుడా, వాని భార్యను
చెప్పాను, అది మంచిది. అయితే మాలో ఒకడు ఏడుగురు సహోదరులు ఉన్నారు, ఒకడొకడొకడు అందరూ చచ్చిపోయారట. అంటే మొదటి చచ్చిపోయాడు, ఏడుగురు చచ్చిపోయారు. ఏడుగురు చచ్చిపోయిన తర్వాత వాళ్ళు అడిగిన ప్రశ్న ఏం తెలుసా? 28వ వచనంలో మనం చదివితే, ఆఖరికి స్త్రీ కూడా చచ్చిపోయింది, పునరుద్ధానమందు ఈ ఏడుగురులో ఆమె ఎవనికి భార్యగా ఉండును?
ఈ ఏడుగురిలో ఈమె ఎవనికి భార్యగా ఉంది? ఆమె వీరందరికీ భార్య
ఆమె వీరందరికీ భార్యగా ఉండెను కదా అని ఆయన అడిగారు.
అని.
మొదటివాడు చేసుకున్నాడు, చచ్చిపోయాడు. రెండో వాడు చేసుకున్నాడు, వాడు చచ్చిపోయాడు. అంటే ఏడుగురు అన్నదమ్ములు కూడా చేసుకున్నారు. ఏడుగురు అన్నదమ్ములు కూడా చేసుకున్నారు, కానీ ఏడుగురు చచ్చిపోయారు. ఆఖరికి ఎవరికి పిల్లలు పుట్టలేదు, ఆమె కూడా చచ్చిపోయింది. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, పునరుద్ధానమందు ఈ ఏడుగురులో ఆమె ఎవనికి భార్యగా ఉంటుంది? ఎవనికి భార్యగా ఉంటుంది? ఈమె మరి వీరందరికీ కూడా ఇక్కడ భార్యగా ఉంది కదా, అక్కడెవరికి భార్యగా ఉంటుందని అడిగారు. అంటే ప్రభువుని ఇరకాటంలో పెట్టాలని, ఆయన ఇబ్బంది పెట్టాలని అడిగినటువంటి ప్రశ్న. అయితే వాళ్ళ అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి? మొట్టమొదట ఇరకాటంలో పెట్టాలి. కానీ వాళ్ళ యొక్క బోధ ఏంటి? వాళ్ళ బోధ ఏంటి? పునరుద్ధానము లేదని నమ్ముతారు వాళ్ళు. పరిసయ్యులు అనేవారు పునరుద్ధానం ఉందని నమ్ముతారు. అంటే చనిపోయిన తర్వాత ఒక దినాన దేవుడు మనల్ని ఆ మరణంలోంచి లేపుతాడని నమ్ముతారు పరిసయ్యులు. సద్దూకయ్యులు అనేవారు చచ్చిపోయిన తర్వాత ఇంకంతే, తక్కిడో బిక్కుడో అయిపోయాం, ఇంకా మనం లేచే పని లేదు, పునరుద్ధానం అనేది లేదని నమ్ముతారు వాళ్ళు, దెయ్యాలు లేవని నమ్ముతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ బోధే తప్పుడు బోధ, వాళ్ళ బోధకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు వాళ్ళు. అవునా? పునరుద్ధానం నమ్మి అదే ప్రశ్న పరిసయ్యులు అడిగితే అది వేరుగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పునరుద్ధానం నమ్ముతారు కాబట్టి. కానీ వీళ్ళు పునరుద్ధానాన్నే నమ్మరు. కానీ వాళ్ళు ఏమడుగుతున్నారు ప్రభు దగ్గరకు వచ్చి, పునరుద్ధానపు దినమందు ఈమె ఎవడికి భార్యగా ఉంటుందని చెప్పినప్పుడు ప్రభు చెప్తున్నాడు, మీరు అసలు పునరుద్ధానాన్ని నమ్మరు ఒకటి. రెండోది, పునరుద్ధానములో పెళ్లికి ఇవ్వబట్టం కానీ, పెళ్లి చేసుకోవటం కానీ, పెళ్లికి ఇవ్వబట్టం కానీ ఉండవు. అక్కడ ఎలా ఉంటారట? పరలోకమందు దూతల వలె ఉంటారు అని చెప్పారు. కాబట్టి ఏమైందంట, వాళ్ళు కూడా నోరు మూసుకొని పక్కకి వెళ్ళిపోయారు కదా. వాళ్ళు కూడా నోరు మూసుకొని పక్కకి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ప్రభు వారిని అలా అడిగిన తర్వాత మరొక ప్రశ్న వేశారు. ఆజ్ఞ అన్నింటిలో ప్రధానమైన ఆజ్ఞ ఏది? మోషే మనకి ధర్మశాస్త్రం ఇచ్చాడు, 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అని మళ్ళా పరిసయ్యులు అడిగారు. అప్పుడు ప్రభు చెప్పాడు కదా, ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైన ఆజ్ఞ ఒకటే ఆజ్ఞ, అదేంటంటే నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. ఇదే ముఖ్యమైనది, మొట్టమొదటిదైనటువంటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవలనది రెండవ ఆజ్ఞ అని చెప్పాడు. దేవుడు మోషే ద్వారా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో చాలా పర్యాలు మనం చెప్పుకున్నట్లుగా ఆ 10 ఆజ్ఞల్లో 4 ఆజ్ఞలు ఎవరికి? మనుష్యుడు దేవుని కొరకు చేయాలి. మిగిలిన 6 ఆజ్ఞలు ఎవరికి? మనుష్యుడు మనుషుని కొరకు చేయాలి. కాబట్టి 4 ఆజ్ఞలు కలిపి ప్రభు ఏం చెప్తున్నాడు? ఒకటే చేశాడు. మిగిలిన 6 ఆజ్ఞలు కలిపి ఒకటి చేశాడు. ఇప్పుడు ధర్మశాస్త్రం అంటే 2 ఆజ్ఞలే. అవేంటి? సంపూర్ణంగా దేవుని ప్రేమించి ఆరాధించాలి ఒకటి, నీకులాగా నీ పొరుగువాడిని ప్రేమించాలి. నీకులాగా నీ పొరుగువాడిని ప్రేమించావంటే వాడికి అబద్ధం చెప్పం, వాడిని మోసం చేయము, వాడి దగ్గర దొంగతనం చేయము, అబద్ధం ఆడడం కదా, ఏది కూడా ఆశించము, ఇవన్నీ వస్తాయి అందులో. నీకులాగా నీ పొరుగువాడిని ప్రేమిస్తే వాడికి నువ్వే హాని కూడా చేయమని చెప్పాడు అన్నాడు. కాబట్టి వాళ్ళందరూ కూడా వెంటనే ఆయన మరి చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత శాస్త్రులు మరి ప్రవక్తలు ఆధారమైనటువంటి వాటన్నిటితో కూడా ప్రభు చెప్పడం వలన వారు నోరు మూసుకొని ప్రక్కకి వెళ్ళిపోయినట్లుగా ఆయన గొప్ప జ్ఞానాన్ని, ఆయనకున్నటువంటి ఆ గొప్ప ఆ వాక్య సంబంధమైనటువంటి దైవ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని చూసి వారందరూ కూడా ఆశ్చర్యపడి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇదే మంగళవారం రోజున చాలా పెద్ద ప్రసంగాలు చేశాడు ప్రభువారు. అందులో మరి 23వ అధ్యాయంలోకి వచ్చేలోకే 7 పర్యాయాలు శాస్త్రుల్ని, పెద్దల్ని, అధికారుల్ని ఆయన ఖండించాడు. అక్కడ వాళ్ళని వేషధారులని చెప్తా వచ్చాడు. వేషధారులని చెప్పి వాళ్ళని గద్దించుకుంటా వచ్చాడు. వాళ్ళు ఏం చేస్తారంట? అనేకమైన కార్యాలు చేస్తారు, కానీ దేవునికి విధేయులుగా ఉండరు, ప్రజల పక్షాన ఉండరు అని చెప్తున్నారు. వాళ్ళు చేసే కార్యాలన్నీ కూడా వాళ్ళు చెప్పే బోధకి అనుకూలంగా ఉండవని చెప్తా వచ్చారు. ప్రభువు 7 సార్లు వాళ్ళని ఖండించి వాళ్ళ యొక్క తప్పులన్నిటి కూడా చూపించాడు. ఇదంతా కూడా మంగళవారం, పరిశుద్ధ మంగళవారం జరిగినటువంటి సంభాషణ. ఇదంతా కూడా దేవాలయంలో జరుగుతూ ఉంది. ఇదంతా దేవాలయంలో జరిగింది. అదైన తర్వాత మరి ప్రభువారు అక్కడి నుంచి ఒలీవల కొండకి వెళ్ళారు. దేవాలయంలో నుంచి ఒలీవల కొండకి వెళ్ళారు. ఒలీవల కొండకి వెళ్ళి అక్కడ ఒక సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం చేశారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 25వ అధ్యాయంలో, మార్కు సువార్త 13వ అధ్యాయంలో, లూకా సువార్త 21వ అధ్యాయంలో ఇవి మనకి రాయబడతా వచ్చు. దేవుని యొక్క రాకడ గురించి, అంటే రెండవ రాకడ గురించి, ఆ తర్వాత చివరి దినాల్లో జరగబోయేటువంటి అంత్యకాల సంభవాల గురించి, మరి ఇవన్నీ కూడా చెప్పి జాగ్రత్తగా ఉండి సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రభువారు వాళ్ళకి బోధించాడు. సుదీర్ఘమైనటువంటి బోధ చేశారు. మనము దేవుని యొక్క రాకడకి సిద్ధపాటు కలిగి ఉండాలని, మనం జాగ్రత్తగా ఉండాలని 25వ అధ్యాయం చెప్పాడు 10 మంది కన్యకల గురించి. ఇవంతా కూడా ఎక్కడ చెప్పాడయ్యా అంటే ఒలీవల కొండ మీద ప్రభువు చేసినటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఈ ప్రసంగం ఇది. పరిశుద్ధమైన వారంలో పరిశుద్ధమైన మంగళవారం రోజున ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రభువు చెప్పినవి అన్నీ నెరవేరుతా వచ్చినాయి. ఆయన మరణానికి అప్పగించబడటానికి ఇంకా 3 రోజుల్లో వెళ్ళబోతా ఉన్నాడు. ఆ వెళ్ళబోయే ముందు చెప్పినటువంటి ఆ మాటలు ఇప్పటికీ అనేకం నెరవేరినాయి. ఇప్పుడు మనము ఏం చెప్పాడంటే ప్రభు చివరిగా ఆయన చెప్పాడు కదా, మనం అందరం కూడా ఎలా ఉండాలంట? జాగ్రత్త పడి సిద్ధపాటు కలిగి ప్రభు యొక్క సన్నిధిలో మనం చేర్చబడటానికి నిరీక్షణ కలిగినటువంటి వారమై ఆయన్ని ఎదుర్కొనే వారంగా మనల్ని మనము సిద్ధం చేసుకొని ప్రభువు దగ్గరికి వెళ్ళటానికి మనం అందరం కూడా సిద్ధపడాలి. దాని కొరకే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు చనిపోయి మన పాపాలు పరిహారం చేసి మనకున్నటువంటి సమస్తమైనటువంటి అనీతిని, మనకున్నటువంటి సమస్తమైనటువంటి అశుద్ధతనంతను కూడా, అపవిత్రతను కూడా తీసివేసి మన జీవితాల్లో మనల్ని దేవుని యొక్క స్వరూపంలోకి మార్చి ప్రభువుతో మనం పరలోకంలోకి వెళ్ళటానికి ఆయన సిద్ధపరచడానికి మనం వచ్చాడు. కాబట్టి ఇక్కడికి ఆయన చెప్పినటువంటి ఆ ప్రసంగాలన్నీ కూడా, ఆయన చేసిన బోధంతా కూడా శాస్త్రులకి, పరిసయ్యులకి, సద్దుకాయులకి, ఆ యొక్క ప్రధాన యాజకులకి ఎంతో కష్టం అనిపించింది. కనుక సిద్ధపాటు కలిగి దేవుని యొక్క రాజ్యంలో మనం చేరటానికి అనేకమైనటువంటి మార్గాల్ని కాదు, నేనే మార్గం అని చెప్పాడు ఆయన. ఆ మార్గంలో వెళ్తేనే మనం పరలోకానికి చేరుకుంటాం. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధమైన వారంలో ప్రభువారు మరి ఆ పరిశుద్ధమైన సోమవారం రోజున ఆయన దేవాలయాన్ని శుద్ధి చేశాడు. విశ్వాసం గురించి వాళ్ళకి బోధిస్తూ ఆ యొక్క అంజూరపు చెట్టు ఫలింపలేదు కాబట్టి దాన్ని గద్దించాడు, శపించాడు, రోగుల్ని స్వస్థపరిచాడు. అయితే మంగళవారం ఆయన చేసినటువంటి ఆ చివరి దినాల్లో చేసిన సుదీర్ఘమైనటువంటి బోధలన్నీ కూడా, ముఖ్యమైన బోధలన్నీ కూడా ఈ మంగళవారం చేయటం జరిగింది. కాబట్టి మనము మరి ప్రభు యొక్క సన్నిధిలో దేవుని యొక్క పాదాల దగ్గర ఆయన బోధలను మనం అంగీకరించిన వారమై ఆయన బోధలకు అనుకూలంగా ఉండి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయలతో చెప్పినట్టుగా వేషధారులుగా ఉండకుండా ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడి ఆయన సన్నిధిలో చేర్చబడేటువంటి వారంగా మనల్ని మనము సిద్ధపరచుకొని ప్రభు రాకడ కొరకు ఎదురు చూడాలని, ఆయన మన కొరకు పరలోకానికి తీసుకెళ్తానికి ఆయన వచ్చి చనిపోయి తిరిగి లేచాడు కనుక ఆయన యందు విశ్వాసంతో ఆయన చేసిన శ్రమలను, ఆయన పొందినటువంటి బాధలను, శ్రమలను, ఆ వేదన మనం జ్ఞాపకం చేసుకొని ప్రభు కొరకు మనం సిద్ధపాటు చేసుకుందాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి సహాయం చేసినట్లుగా అందరం కూడా ప్రార్థన చేసుకుందాం.